నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఈ ఏడాది జూన్లో ఇండో యూకే హెల్త్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు లండన్లోని కింగ్స్ ఆసుపత్రి ముందుకు వచ్చింది. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో ఈ అత్యాధునిక హెల్త్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నారు. వెయ్యి పడకల ఆసుపత్రితో పాటు వైద్య కళాశాలను కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా నిర్మించనున్నారు. అమరావతిలో అత్యాధునిక వైద్య కేంద్రం ఏర్పాటు కానుంది. Indo U K Institute of Health ఆధ్వర్యంలో వెయ్యి కోట్ల రూపాయలతో వైద్య ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని, వెయ్యి పడకల మెగా ఆసుపత్రికి ఈ ఏడాది జూన్లో శంకుస్థాపన జరగనుంది. ఈ వైద్య కేంద్రానికి అనుబంధంగా వైద్య పరికరాల తయారీ unit, medical data analytics centre, వైద్య సంబంధిత విభాగాలు, పరిశోధన, శిక్షణా సంస్థలను ఏర్పాటు చేస్తారు. మొత్తం అన్ని విభాగాలు కలిపి హెల్త్ కేర్ సిటీగా వ్యవహరించే ఈ మెగా ప్రాజెక్టును రెండు వేల పద్దెనిమిది జూన్ నాటికి పూర్తి చేసేందుకు Indo U K Institute of Health సన్నాహాలు చేస్తోంది. అమరావతిలోని ఆసుపత్రి ఏర్పాటు చేయబోయే ప్రాంతాన్ని ఇప్పటికే బ్రిటన్కు చెందిన వైద్యుల బృందం పరిశీలించింది. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో Indo U K Institute of Health ప్రతినిధుల బృందం అమరావతిలో పర్యటించనుంది. దేశంలో ఐయుఐహెచ్ నిర్మించ తలపెట్టిన పదకొండు మెగా వైద్య ప్రాజెక్టులకు అమరావతిని కేంద్రంగా చేసుకోవాలన్న ముఖ్యమంత్రి సూచన మేరకు ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా ఇక్కడ హెల్త్ కేర్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దేశంలో ఏర్పాటయ్యే పదకొండు ఆసుపత్రులు, విశ్వవిద్యాలయాలు, ఇతర విభాగాలకు అమరావతిలోని ఈ ఆసుపత్రే కేంద్రంగా పనిచేయనుంది. అత్యాధునిక వైద్య సేవల కేంద్రం కోసం దాదాపు నూట యాభై ఎకరాల ప్రాంతాన్ని సిఆర్డీఏ కేటాయించనుంది. ఈ ప్రాజెక్టు స్థాపనపై గత ఫిబ్రవరిలో విశాఖలో ఐయుఐహెచ్ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం చేసుకుంది. ఇక్కడ ఏర్పాటు చేసే విశ్వవిద్యాలయం ఇతర విభాగాలకు యూకేలో ఉన్న ప్రపంచ స్థాయి వైద్య కేంద్రంతో అనుసంధానం చేస్తారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన వైద్యం భారతదేశంలోనే లభించేలా ఈ ఆసుపత్రిని తీర్చిదిద్దుతారు. అమరావతి ప్రాజెక్టుకు లండన్లోని విఖ్యాత కింగ్స్ ఆసుపత్రి భాగస్వామిగా ఉంటుంది. ప్రధానమంత్రి గత ఏడాది బ్రిటన్ పర్యటన సందర్భంగా చేసుకున్న ఒప్పందాల్లో భాగంగా ఐయుఐహెచ్ హెల్త్ కేర్ సెంటర్ల ఏర్పాటుకు ముందుకొచ్చింది. అత్యాధునిక వైద్య కేంద్రాల నిర్మాణానికి సంబంధించిన డిజైన్లను కూడా ఇప్పటికే ఖరారు చేశారు.